Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేది జీడిపప్పు అండి. జీడిపప్పు యావరేజ్ గుళ్ళు, జంబో గుళ్ళు అనమాట. ఇది కిలో వచ్చేసి మీకు ఎనిమిది వందల ఇరవై, తొమ్మిది వందల యాభై, అంటే జంబో గుళ్ళు వచ్చేసి తొమ్మిది వందల యాభై పడుతుందండి. చాలా బాగుంటాయి, నాటు పిక్కలు అన్నమాట, కొత్త పప్పు. అలాగే ఇది అయితే మాత్రం వాల్నట్ అనమాట మీకు చూపించేది. కిలో వచ్చేసి వెయ్యి అండి. పిస్తా అయితే వెయ్యి యాభై ఎంత పడుతుంది. అలాగే మీకు బాదం పప్పు దొరుకుతుందండి. నూకలు అయితే మాత్రం అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరికన్నా కావాలి అంటే నూకలు కూడా తీసుకోవచ్చండి. మూడు వందల అరవై ఉందండి, రెండు వందల ముప్పై ఉంది. అలాగే మీకు రెండు ఎనభై ఉందండి. చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు తిన కలిపేది అయితే మాత్రం నెంబర్ వన్ ఒక అన్నమాట అండి, నాలుగు ఇరవై అంటే రేట్లు ఉంటాయి. ఇలా గ్రేడింగ్ చేస్తాం అన్నమాట అండి మేము. అంటే ఇలా సార్టెక్స్ వేస్తే వైట్ నూకలు వస్తాయి అన్నమాట. మనం ఎంత ఫిల్టర్ చేస్తే అంత చెత్త అంతా పోయి మంచిది ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు జీడిపప్పు కావాలి అంటే నూకలు కానీ ఆర్డర్ చేయండి. ఫోన్ నెంబర్ ఉంది ఈ వీడియో కింద. Bye friends.